నెల్లూరు జిల్లాలో టీడీపీ వైసీపీ వర్గ రాజకీయం రాజుకుంది. నెల్లూరు జిల్లా రాజకీయం ప్రస్తుతం కణకణ కణకణ మండిపోతుంది. ఎక్కడ చూసినా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై ఇలాంటి దాడి దారుణమంటూ ప్రశ్నల వర్షం కురుస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచిన, ఒకసారి మంత్రిగా పనిచేసిన అలాంటి వ్యక్తిపై, అలాంటి వ్యక్తి ఇంటిపై దాడి జరిగితే పోలీసులు ఇంతవరకు కేసు నమోదు చేయకపోవడంపై అసలు ఏం జరుగుతుంది అన్న విషయంపై చర్చ ప్రారంభమైంది. లా అండ్ ఆర్డర్ ఎవరి చేతుల్లో నడుస్తుందన్న అంశం తెర మీదకి వచ్చింది. అసలు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగేందుకు కారణమేమిటి? ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంతి రెడ్డి మధ్య వివాదం ఎలా ప్రారంభమైంది? అసలు ప్రశాంతి రెడ్డిని ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నారు? ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రశాంతి రెడ్డి ఏమన్నారు? ఎందుకు ఇలా జరిగింది? మాటల నుంచి చేతల దాకా ఎందుకు వెళ్ళింది? ఇంటిపై దాడి చేసే పరిస్థితి ఎలా దాపురించింది? దీనికి కారణాలు ఏంటి? రాజకీయ అజ్ఞానమా? రాజకీయ పరిపక్వత లేకపోవడమా? చిన్న విషయానికి రాజకీయాల్లో ఉండాల్సిన ఓర్పు లేకపోవడం అన్న విషయాలపై చర్చ జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో అనేక మంది రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. నేదురుమల్లి కుటుంబం, ఆనం కుటుంబం, నల్లపురెడ్డి కుటుంబం, ఈ మూడు కుటుంబాలు ఒకప్పుడు రాజకీయాన్ని వేలాయి. రాజకీయం అంటే ఈ మూడు కుటుంబాల మధ్య జరిగాయి. ప్రస్తుతం కొత్త కొత్త వారంతా రాజకీయాల్లోకి వచ్చారు, ప్రస్తుతం స్థిరపడ్డారు. నా నల్లపురెడ్డి కుటుంబంలో ప్రస్తుతం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రాజకీయాలు ఉన్నారు. ఆనం కుటుంబంలో ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. అయితే నేదురుమల్లి కుటుంబంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో వీరంతా రాజకీయాల్లోనే ఉన్నారు. నలభై యాభై ఏళ్ల నాటి రాజకీయం ఒక్కసారిగా తిరగబడిపోయింది. రాజకీయాల్లో ఎప్పుడూ విమర్శ ప్రతి విమర్శ సర్వసాధారణం. విమర్శకు ప్రతి విమర్శ సాధారణంగా చేసుకోవడం, తరువాత ఎక్కడైనా కనబడితే కనబడిన తర్వాత హలో అనుకోవడం నెల్లూరు రాజకీయాలకు రివాజు. ఎప్పుడు వ్యక్తిగత కసు కసిలు ఉండవు. రాజకీయాల్లో మిత్రులు శత్రువులు ఇద్దరు ఉండరు. రాజకీయంగా ఎవరు మిత్రులు కాదు, రాజకీయంగా ఎవరు శత్రువులు కాదు. పార్టీ ఆదేశానుసారం పార్టీలకు అనుగుణంగా ఆ పార్టీ ఆదేశాల ప్రకారం ఆ పార్టీ నాయకులు నడుచుకోవడం సర్వసాధారణం. ఈ నేపథ్యంలో నెల్లూరు రాజకీయం శృతిమించింది. నెల్లూరు రాజకీయం శృతిమించే దానికి కారణం మొట్టమొదట ఏం జరిగింది, తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయాలు ఒకసారి మనం విశ్లేషిద్దాం. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ ముందడుగు సుపరిపాలన అనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు అందరు ప్రజ ప్రజల దగ్గరకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సుపరిపాలన మొదటి అడుగులో భాగంగా ఇంటింటికి పోయే కార్యక్రమంలో మీడియాతో మాట్లాడింది కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వాన్ని విమర్శించే క్రమంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు అవినీతిలో పీజీ చేశారు, ఎక్కడ పట్టిన అవినీతే, తాము ఎవరు ఇల్లు ఇవ్వాలనుకున్నా చంద్రబాబు నాయుడు ట్రై చేస్తున్నా ఇవ్వలేకపోతున్నామని ఆమె అన్నారు.
ఎక్కడ అతను చేయబెడితే, ఒక కాంట్రాక్ట్లో చేయబెడితే, ఒక రియల్ ఎస్టేట్లో చేయబెడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే, నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో, నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే, ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే అరవై అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని. ఇసుక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీని అంతా ధ్వంసం చేసి ఈ రోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు, నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు.
దానిపై ప్రతి విమర్శ లేదు. ఇటీవల కాలంలో రుక్మిణి కళ్యాణ మండపంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా M L C Parvathareddy Chandrasekhar Reddy, Nellore parliamentary incharge Janke Venkatareddy హాజరయ్యారు. హాజరైన సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. తాను రాజకీయంగా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి మంత్రిని అయ్యాను. అయితే ఒకసారి గెలిచిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రాజకీయ అజ్ఞాని. అదేవిధంగా నేను అవినీతిలో పీజీ చేశాను, ఆమె ఎక్కడెక్కడ పీజీ చేసింది అన్న విషయాలపై వివరిస్తూ వచ్చారు.
నేను ఒకటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతిని అవినీతిని నేర్చుకున్నాను, నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నాను. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ అది. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు.
కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. అప్పులు చేయింది ఎవరమ్మా? నీ భర్త చేయలేదు అప్పులు? నీ ప్రభాకర్ రెడ్డి నాతో, చలపతితో, రజత్తో చాలాసార్లు చెప్పాడు, డబ్బులు లేవు ప్రసన్న, అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు. అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా, కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్రది. ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెర్లోపాలెం ప్రసాద్ రెడ్డి గారు. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, ఆ మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా కొని తెచ్చుకున్నామని. ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తారు, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి, నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు, నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు. ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
కొందరు వ్యక్తులు అదే రోజు సాయంత్రం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసాన్ని ధ్వంసం చేశారు. గుండు సూది కూడా కనబడకుండా పగలగొట్టారు. దీంతో వివాదం రాజుకుంది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే, అయితే ఆ దాడికి తనకు సంబంధం లేదని, ఎవరో తన అభిమానులు చేసి ఉండొచ్చని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఆ దాడి జరిగిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే విపిఆర్ కుటుంబానికి అటువంటి సంస్కృతి కాదు, చరిత్ర కాదు.
అందులో మేము తెలుగుదేశం పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం. పార్టీది అలాంటి సంస్కృతి కాదు కాబట్టి ఇలాంటివన్నీ మేము ఎప్పుడూ ప్రోత్సహించము. అప్పటికి తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే, నేను దాన్ని తప్పకుండా ఖండిస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తల్ని నేను ఆపగలిగాను. అభిమానులు బీపీఆర్కి, బీపీఆర్ ఫ్యామిలీకి జిల్లా మొత్తం అభిమానులు ఉన్నారు. ఎవరు వాళ్ళ కడుపు మండి ఆడవాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు, ఏ మహిళలు ఏ ఇది వెళ్ళారో అది మనకు తెలియదు. దానికైతే నాకు అసలు తెలియదు, సంబంధం లేదు. నా పైన చేసిన దానికే అభిమానులు తట్టుకోలేక ఇది చేశారు. నా అతను ఈరోజే కాదు, ఎప్పుడు కూడా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం అతనికి అలవాటు. గతంలో ఆ పార్టీ నాయకులకి అమిత లోకువ, ఎందుకో అది మనకు అర్థం కాదు, అమిత లోకువ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు. కానీ వీళ్ళ సంస్కారహీన మాటలకి ఏ అభిమానులో వాళ్ళ కడుపు మండి ఒక మహిళ గురించి ఇంత నీచంగా మాట్లాడతారా అని చెప్పి.
అదేవిధంగా తనపై అసభ్యకరంగా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడారంటూ ఆమె పార్టీకి ఒక అప్పీల్ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న టీడీపీ నాయకులంతా రంగప్రవేశం చేసి ప్రసన్న వ్యాఖ్యలను ఖండించారు.
వెంటనే అరెస్టు చేయాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రశాంతమ్మ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ తెలుగుదేశం. వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను వెంటనే అరెస్టు చేయాలి. జిందాబాద్ తెలుగుదేశం.
ఇలా రాజకీయం నెల్లూరులో రగులుతూ పోతుంది. ప్రస్తుతం రాజకీయం తుకతుక ఉడుకుతుంది. ఈ రాజకీయాలు ఉడికేందుకు కారణమేమిటి? అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? హుందాగా రాజకీయంగా ప్రవర్తించండి. ఎవరి త ఎవరి తరఫున వారు ఏమంటే అది మాట్లాడితే ఇలాంటి పరిణామాలు ఉంటాయి. దయచేసి సమన్వయంతో జిల్లాను ముందుకు తీసుకువెళ్లాలని బీజేపీ పెద్దన్న పాత్ర పోషించింది. బీజేపీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి హుందా రాజకీయాలు పాటించండి, విమర్శలకు ప్రతి విమర్శ చేయండి, రాయలసీమలో కూడా లేని సంస్కృతి నెల్లూరు జిల్లాలో తీసుకురావద్దంటూ ఆయన ముక్తాయింపించారు.
ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విషయాలన్నీ కూడా మంచి పరిణామం కాదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒక మహిళ అయినటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అసభ్య పదజాలంతో తప్పుడు మాటలు మాట్లాడడం అనేది అందరూ కూడా ఖండిస్తున్నాము. ఎందుకనంటే రాజకీయంగా విమర్శ చేసుకోవాలి కానీ అభివృద్ధి మీద విమర్శ చేసుకోవాలి, మనం చేసే పనుల మీద విమర్శ చేయాలి కానీ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి సంబంధించినటువంటి విషయాల మీద వాటి మీద మాట్లాడడం అనేది, వ్యక్తిగత విషయాల మీద మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నాము. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, రెండు వందల మంది దుండగులు దాడి చేయడం అనేది ఇది మంచి పరిణామం కాదు. మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్న కారణంగానే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి చెప్పి అందరం కూడా తెలియజేస్తున్నాము. ఇది ఎవరు చేసినప్పటికి కూడా ఏది ఎవరు అధికారంలో ఉన్న వాళ్ళు చేసినా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేసినా కూడా ఇవన్నీ కూడా తప్పుగా భావిస్తూ మళ్ళీ మళ్ళీ కూడా ఇటువంటి వాతావరణం మన నెల్లూరు జిల్లాలో రాకుండా చూస్తారని చెప్పి ప్రతి నాయకులకు కూడా తెలియజేస్తున్నాం.
ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని దాడిపై కేసు నమోదు చేయాలని, హత్యాయత్నంగా ప్రసన్న కుమార్ రెడ్డిపై హత్య చేసేందుకే దుండగులు ప్రయత్నం చేశారని వైసీపీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనవసరమైన ఆరోపణలు చేశారని, ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేశారంటూ టీడీపీ ఆరోపిస్తుంది. అదేవిధంగా కూటమి నాయకులు ఖండిస్తున్నారు. ఏది ఏమైనా నెల్లూరులో కోవూరు నియోజకవర్గం పతాక స్థాయిలో ఉంది. ఏ నియోజకవర్గంలో లేని టెన్షన్ కోవూరు నియోజకవర్గంలో ప్రారంభమైంది. ఇది ఈ జిల్లాలో మంచి పరిస్థితుల్లో లేదు. కోవూరు నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ప్రస్తుతం ఇండ్లపై దాడి చేసే పరిస్థితికి దిగజారింది రాజకీయం అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికైనా దీనిపై శాంతి మార్గాలు సూచించాలని అనేక పార్టీలు రంగప్రవేశం చేసి అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి అసలు శాంతి మార్గంలో వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ శాంతి మార్గాన్ని అధికార పార్టీ అంగీకరిస్తుందా, తృణీకరిస్తుందా, వారి డిమాండ్ లేనిది వీళ్ళ డిమాండ్ లేదు తెలియాల్సి ఉంది.